హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేచి గుమ్మం ముందైతే ముగ్గు వేసుకున్నానండి. అలాగే లోపలికి వచ్చి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా, అందుకని నేను ముగ్గు పెట్టక ముందు బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. అవైతే కడిగి గ్యాస్ మీద పెట్టకుండా ఇంకా నానతాయి కదా అని బయటికి వెళ్ళి ముగ్గు పెట్టాను. అంతలోపు మనకి బియ్యం అయితే నాన్నే కదా, లోపలికి వచ్చి ఇంకా పిండి ఆనపకాయ అవి తీసేసి ప్రక్కన పెట్టి అలాగే రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేస్తాను అనమాట. అంతలోపు నానతా ఉంటాయి కదా అని కడిగేసుకుంటాను. ఒక 10 మినిట్స్ అన్నా నానితే కొంచెం బాగుంటుంది కదా అని ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టాను. ఇంతలోపు మనము ఆనపకాయ అయితే పీల్ ఆఫ్ చేసేసుకుని అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో కట్ చేసినంత స్పీడ్గా మనం కట్ చేస్తే చాలా బాగుంటుంది కదా, కానీ అది వీడియో ఎడిటింగ్ కాబట్టి మనకి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మనం స్పీడ్గా కట్ చేసినట్టు అనిపిస్తుందండి. అంతేగాని నార్మల్గా అయితే స్లోగానే కట్ చేస్తాం కదా. ఆ తర్వాత ఇదిగోండి కడాయి పెట్టుకున్నాను కదా, పెట్టుకుని అందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. అందులో కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. అవైతే ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి కదా, అందుకని ఇంకా ఉప్పు వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. అలాగే మనం ఇడ్లీ పిండి అయితే ఫ్రిడ్జ్లోంచి తీసాం కదా, అందులో నైట్ అయితే నేను సాల్ట్ అన్నది కలపలేదు, అందుకని సాల్ట్ అయితే ఇప్పుడు కలుపుకుంటున్నాను. కలిపి మనకి ఇడ్లీకి మనం కొంచెం వాటర్ అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలా సరిపోతే ఇంకా మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలాగైతే కావాలో అలా చేసుకుంటే మనకి ఇడ్లీలు బాగుంటాయి కదా. అందుకని నేను ఇంకా కొంచెం జారుడుగానే ఉందని ఇంకా వాటర్ అయితే వేయలేదు. ఆ తర్వాత అయితే మనకి రైస్ అయితే ఉడికిపోయింది. నేను గంజి వార్చుకుంటున్నాను. చాలామంది గంజి వార్చరు కదా, నేనైతే గంజి వార్చేస్తానండి. కుక్కర్లో అయితే వండను, కుక్కర్లో వండకుండా గంజి వార్చేస్తాము. ఇలా గంజి వార్చడం వల్ల మనకి అన్నం పొడి పొడిగా ఉంటుంది మధ్యాహ్నానికి కూడా. లేకపోతే మాకు కుక్కర్లో ఏదో గడ్డలు గడ్డలుగా ఉంటుంది, మాకు ఇష్టం ఉండదు. అందుకని నేనైతే గంజే వార్చుకుంటాము. ఆ తర్వాత వార్చిన తర్వాత ఆ గిన్నె మీద పెడితే కింద ఉన్న చెమ్మ ఉంటుంది కదా, గంజి వార్చినాకైతే చెమ్మ ఉంటుంది, అదైతే మనకి రాకుండా ఉంటుంది. అందుకని నేను దాని మీదే వేడి ఉంటుందని అందులో ఉంచేసాను. అంతలోపు మనకి ఇడ్లీ గిన్నెలకి నెయ్యి రాసుకుని ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. అలాగే గ్యాస్ మీద కూడా నేను ఇడ్లీ ఎసరు ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను. ఇంకా డైరెక్ట్ వేసేసి ఇంకా ఇడ్లీ అన్నది వేసేసుకుంటున్నాను. ఇడ్లీ కూర ఉడికేలోపు పిల్లలకి జడలు వేసేద్దాం కదా అని నేను ఇంకా జడలు అయితే వేస్తున్నానండి. ఎంత ఎర్లీగా లేచినా నాకు ఈ జడల దగ్గర చాలా టైం పట్టేస్తుంది, ఎందుకనో ఇంకా చిరాకు వచ్చేస్తుంది. నార్మల్ డేస్లో అయితే 2 జడలు వేయాలి కదా, అందుకని ఇంక ఇవిగోండి 2 జడలు వేసి వాళ్ళని రెడీ చేసేలోపు ఇడ్లీలు కూడా ఉడుకుతాయి కదా అని నేను ఇంకా ముందుగా జడలు వేసేసుకుంటున్నాను. అలాగా పని అయితే తొందరగా అవుతుంది. ఎంత 5:30కి లేచినా కానండి అలా స్కూల్ టైమింగ్కి అయితే హడావిడి అయిపోద్ది. ఇదిగోండి ఇంతలోపు ఇడ్లీ అయింది కదా, ఇడ్లీ అయితే వేస్తున్నాను. 3 ఇడ్లీలు వేస్తుంటే నాకు 2 చాలు అని 2 వేయించుకుంది మా పాప, అందుకని ఇంకా 2 ఇడ్లీలే వేస్తున్నాను. అలాగే దాంట్లోకి పల్లీల చట్నీ కూడా చేశాను అన్నమాట. అంతే, ఇంకా తినేసి పాలు తాగేసి వెళ్ళిపోతారండి. వాళ్ళు టిఫిన్ చేసేలోపు నేను క్యారేజీ అయితే రెడీ చేసేస్తాను. ఆనపకాయ కూర అలాగే ఎగ్ రైస్ కూడా చేశాను. ఎగ్ రైస్ ఆనపకాయ కూర వద్దన్నది మా చిన్న పాప, అందుకని ఇంకా నేను ఎగ్ రైస్ చేశాను. ఎగ్ రైస్ చేసి పెరుగన్నానికేమో పెరుగన్నం తోడు పెడుతున్నాను అనమాట. కొంచెం సాల్ట్ కొంచెం పెరుగు వేసేసి తోడు పెట్టేసుకుంటే పిల్లలు మధ్యాహ్నం తినే టయానికి పెరుగు పులుపు అన్నది రాకుండా కమ్మగా తోడుకుంటుంది అన్నమాట. అందుకని నేను ఇంకా తోడు పెడతాను ఇలాగా. ఇలా తోడు పెట్టడం వల్ల వాళ్ళు తినే టయానికి పెరుగు అన్నది కమ్మగా ఉంటుంది. అందుకనే ఇంకా అలా చేసేసి క్యారేజీలు అయితే పెట్టేస్తున్నాను. క్యారేజీలు పెట్టేసి వాళ్ళనైతే పంపించేస్తే మనకి పని అన్నది కొంచెం తగ్గుతుంది. వాళ్ళు వెళ్ళేదాకా హడావిడేనండి నాకైతేనే. ఇదిగోండి ఇంకా చెరొకరికి ఒక స్పూన్ పెట్టేసి వాళ్ళనైతే పంపించేస్తాను ఈరోజు. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.